లేవు. ఏమ్మా, సంఘ విశ్వాసులు దశమభాగం ఇస్తారా? పాస్టర్లు దశమభాగం ఇస్తారా? ఇస్తే ఎవరికి ఇస్తారు? అందరూ దేవుడికి ఇవ్వాలి, అందరూ దేవుడి పరిచర్యకి ఇవ్వాలి. సంఘస్థులు ఇవ్వాలి, తర్వాత నాలాంటి పాస్టర్లు కూడా ఇవ్వాలి. ఇద్దరూ దేవుడికే ఇవ్వాలి. అది రెండో విషయం ఏంటంటే, మీరు ఏ చర్చికి వెళ్తారో అక్కడ దశమ భాగం ఇవ్వాలి. కూకట్పల్లికి బెల్లంపల్లికి ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే నిజమైన సేవకులు ఎవరైనా ఉంటే వెతికి పట్టుకొని వాళ్ళకి ఇవ్వాలి. అది కూడా ఈ దశమ భాగం నుంచి కేక్ కట్ చేసినట్టు కట్ చేసి ఇవ్వకూడదు, తలా ఒక ముక్క. అది వేరే దశమ భాగం, ఈ దశమ భాగం కాదు. సో గమనించండి, దశమ భాగమే ఇవ్వాలా? దశమ భాగం మినిమం. దశమ భాగం ఇవ్వాలని కొత్త నిబంధనలు ఎక్కడ లేదు. కలిగిన కొద్దీ ఇవ్వమన్నాడు, సంతోషంగా ఇవ్వమన్నాడు, ధారాళంగా కూడా ఇవ్వమన్నాడు, త్యాగపూరితంగా కూడా ఇవ్వమన్నాడు. కనుక కొన్నిసార్లు మనకి మించి కూడా ఇవ్వాల్సి వస్తుంది, కొన్నిసార్లు మనకి కలిగిన కొద్దీ ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఎలా ఇచ్చినా సంతోషంగా దేవుడికి ఇవ్వాలి. అర్థమైందా? ఇంకోటి కూడా చెప్పాలి మీకు ఇక్కడ, దేవుడికి ఇచ్చేదాన్ని తీసుకెళ్ళి బేదలకు ఇవ్వకూడదు, బేదలకు ఇచ్చేదాన్ని తీసుకొచ్చి దేవుడికి ఇవ్వకూడదు. తల్లిదండ్రులకి ఇచ్చేదాన్ని దేవుడికి ఇవ్వమని చెప్తే యేసుప్రభు దాన్ని తప్పుపట్టాడు. మీరు మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇంటికి వెళ్ళిందో చదువుకోండి. తల్లిదండ్రులకి పిల్లలు ఇవ్వాల్సిన దాన్ని తీసుకొచ్చి కొర్బాను అని, దైవార్పితం అని మీరు ఇక్కడ ఇస్తున్నారు, తప్పు అన్నాడు ఆయన. ఆయన మీద అత్తరు బుడ్డి పగలగొట్టి ఆయన ఆయన తలకి తలంటుతూ ఆమె అభిషేకం చేస్తుంటే, ఇది అమ్మి బేదలకి ఇవ్వాలంటే బేదలది వేరు, నాది వేరు. కొంతమంది ఉంటారు దశమభాగం ఎలా ఇస్తారంటే బయట ట్యాక్స్ లేక కొడతారు, కమర్షియల్ ట్యాక్స్ కట్టరు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టరు, లంచాలు తీసుకుంటారు, తీసుకొచ్చి ఇక్కడ చర్చిలో దశమభాగం ఇస్తారు. అది తప్పు. కైసరివి కైసరికే ఇవ్వాలి, దేవుడివి దేవుడికే ఇవ్వాలి. ఎక్కడిదక్కడ ఇవ్వాలి. క్రైస్తవులు ట్యాక్సులు కట్టాలి, ట్యాక్సులు ఎగ్గొట్టి ఆ సొమ్ము తీసుకొచ్చి దేవుడికి ఇవ్వకూడదు. గమనించండి. దశమభాగం తల్లి సంఘంలోనే ఇవ్వాల ఇవ్వాలి చెప్పేశాను ఆల్రెడీ. ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ ఆ సంఘంలో ఇవ్వు. ఎక్కడ నువ్వు ఏ సంఘంలో నువ్వు పాలిభాగస్తురాలు అవుతావో ఉద్యోగరీత్యా ఇంకో సంఘానికి వెళ్తావు, ఇక్కడికి రావట్లేదు, అక్కడే ఉంటున్నావు, అక్కడే ఇవ్వు, తప్పేం లేదు. అలా అనుకుంటే అందరూ క్యాథలిక్ సంఘానికి ఇవ్వాలి, తల్లి సంఘానికి ఇవ్వాలంటే మరి అక్కడి నుంచే వచ్చారు అందరూ. ఆ తర్వాత లూథరన్ సంఘానికి ఇవ్వాలి, అది కాదు దాని అర్థం. దశమ భాగం ఖచ్చితంగా ఇవ్వాలా, లేక వస్తు రూపంలో సంఘంగా అవసరమైంది కొనివ్వచ్చా? దేవుడు కూడా నీకు శాలరీ రూపంలోనే ఇవ్వాలా, అప్పుడప్పుడు వస్తు రూపంలో ఇస్తే చాలా? ప్రశ్న వేసుకోండి మీరు.
దశమ భాగాన్ని సేవకులకు కానుకగా ఇవ్వచ్చు, తప్పేం లేదు. సేవకులకి అంటే సేవకులు మొత్తానికి, సేవకుల కంటే సేవకులు బిఎండబ్ల్యూలో తిరగడానికి కాదు. సేవకులకు ఒకవేళ బిఎండబ్ల్యూ లేవనుకోండి ఇవ్వండి, బిఎండబ్ల్యూ కోసం ఇవ్వకండి. బిఎండబ్ల్యూ కోసం ఇవ్వండి, తప్పేం లేదు. అంత పరిస్థితుల్లో సేవకులు ఉంటే. కానీ సేవకు ఇవ్వాలి, అది అది ఇంపార్టెంట్. సేవకు ఖర్చు పెట్టిన తర్వాత తృణమో ప్రణమో నువ్వు నీ ఖర్చు పెట్టుకోవచ్చు, నీ అవసరాలు నేను కనీస అవసరాలని తీర్చుకోవచ్చు సేవకుడు, తప్పేం లేదు. కానీ ఈ కానుకలతో ఈయన లగ్జరీ చేయకూడదు, అది ఇంపార్టెంట్. జూలకి వెళ్ళడం, వీడియోలు పెట్టడం, ఇవన్నీ మీ డబ్బులతోటేగా. డిస్నీ ల్యాండ్కి వెళ్ళడం అమెరికాలో, డబ్బులు ఎవరి అంటే మీయే. అది.